కాదమ్మా, మీకు వచ్చే కామెంట్స్లలో మెయిన్ కామెంట్ ఏంటంటే మీరు మేకప్ వేసుకుంటారేమో, బొద్దుగా ఉన్నారు, అసలు మీకు మంత్రాలు వస్తాయా, మీరు చూడడానికి ఒక రెడీ అయ్యి కూర్చున్న విధంగా ఉన్నారు అని అంటున్నారు. మరి మీరేమంటారు?
మీరు నన్ను డైరెక్ట్గా చూస్తున్నారు కదా, మేకప్ వేసుకున్నట్టుందా?
లేదు.
నేను పౌడర్ కూడా యూస్ చేయను. మీరు డైరెక్ట్గా నన్ను చూస్తున్నారు కదా.
అవును.
ఐబ్రోస్ చేశానా ఏమన్నా?
లేదు.
మరి
ఓకే.
నేను చక్కగా కాళ్ళకు పసుపు రాసుకుంటాను. పసుపు కుంకుమలు గంధం మాత్రమే వాడతాను. మేకప్స్ వేసుకోవటం ఏమీ ఉండదు.
ఓకే. మరి కాషాయం చీర కట్టాలి అని అంటారు కదా, మరి మీరు పట్టు చీరలు కట్టారు?
అంటే నేను గృహస్థాశ్రమంలో ఉన్నాను కదా. ఎవరైనా సన్యాసాశ్రమం స్వీకరించారనుకోండి, వాళ్ళు కట్టుకుంటారు కాషాయం. సన్యాసాశ్రమం అనేది ఆడవాళ్ళకి నిషిద్ధం. ఎక్కడా శాస్త్రాల్లో ఆడవాళ్ళని సన్యాసం తీసుకోమని చెప్పలేదు. కాబట్టి నేను గృహస్థాశ్రమంలో ఉన్నాను, భర్తతో పిల్లలతో ఉన్నాను కాబట్టి చీరలే కట్టుకుంటాను. పంచమాంగళ్యాలు అని ఉంటాయి, మంగళసూత్రం, మెట్టెలు, గజ్జెలు, బొట్టు అన్నీ వేసుకుంటాను. గృహస్థాశ్రమంలో ఉన్నాను కదా. శక్తి సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళకే అని చెప్పి ఎక్కడా ఉండదు. గృహస్థులకు కూడా చాలా శక్తివంతంగా ఉంటారు. వాళ్ళకు ఆపాదించబడిన అవి కూడా ఉంటాయి సాధనలు. గృహస్థాశ్రమ ధర్మాలను పాటిస్తూ శక్తి పెంచుకునే విధానాలు చాలా ఉన్నాయి. కానీ చాలామందికి ఏంటంటే ఇక కాషాయం అనేది అదొక బ్రాండ్ అయిపోయింది. మాతాజీ స్వామీజీ అంటే కాషాయమే కట్టుకోవాలని. నిజానికి శక్తి అనేది బట్టల్ని బట్టి ఉండదు, మనం ఎదుటి వాళ్ళకి రికవరీ చేయడంలో కనిపిస్తుంది శక్తి, అనుగ్రహం. ఎదుటి వాళ్ళకి ఇచ్చే ఎక్స్పీరియన్స్, అనుభవాన్ని బట్టి అతను గురువా కాదా అనే విషయం డిసైడ్ చేయబడుతుంది.
ఓకే. సామాన్యంగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి మంత్రాలు పనిచేయవు, మంత్రాలు రావు అని అంటారు. మరి మీరు?
మంత్రం అంటే ఏంటి? మరణాత్రాయతే ఇది మంత్ర అంటారు. అంటే మంత్రం చేసేవారిని రక్షించినది మంత్రం అన్నమాట. ఎవరైతే రిపిటేషన్ చేస్తూ ఉంటారో, అంటే మీకు అర్థం కావాలి కాబట్టి ఇంగ్లీష్లో వర్డ్స్ యూస్ చేస్తున్నాను, మైండ్లో రిపిటేషన్ చేసుకుంటూ ఉండాలి మంత్రాన్ని, అతన్ని రక్షించినది అని అర్థం అన్నమాట.
ఓకే.
మన దేవతల్ని పిలిచే విధానం ఒకటి ఉంటుంది, అదే మంత్ర విధానం. శక్తిని మన శరీరానికి తీసుకోవటం అన్నమాట. కాస్మిక్ పవర్, కాస్మిక్ పవర్ని అమ్మవారు అంటాం.
ఓకే.
యూనివర్స్లో ఉన్న కాస్మిక్ పవర్ని మంత్రం ద్వారా మనం రిసీవ్ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఎక్కడో ఉన్న శాటిలైట్ సిగ్నల్స్ మొబైల్స్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నాయి, అలాగా పవర్ని మన బాడీ రిసీవ్ చేసుకుంటుంది.
ఓకే.
కాబట్టి మనకు మంత్రాలు రావు, మంత్రాలు వస్తుంది అనే వర్డ్ కరెక్ట్ కాదు. మంత్రం అంటే ఏంటి? శక్తిని పెంచుకోవటం. మనకు శక్తి ఉందా లేదా అనేది మన దగ్గర సహాయం కోసం వస్తారు కదా, వాళ్ళకి తెలిస్తే చాలు. మనకు శక్తి ఉంది అని మనం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. మా పెళ్ళైన వాళ్ళకి శక్తి ఉంటుంది, పెళ్లి కాని వాళ్ళకి శక్తి ఉండదని ఏమీ ఉండదు. మన జీవన విధానం మన తపస్సు మీద ఆధారపడి ఉంటుంది. మనం ఏ విధంగా జీవనాన్ని సాగిస్తున్నాం అన్న విషయం మీద పూర్తి విషయం అనేది దాగుంటుంది. బట్టల్లోనూ, అలంకరణలోనూ, యాటిట్యూడ్లోనూ, కార్స్లోనూ, ఆశ్రమాల్లోనూ శక్తి కనిపించదు. అదే.
ఓకే, బొట్టు ఎందుకు పెట్టుకోవాలి?
బొట్టు అనేది ఏంటంటే మనిషికి ఆజ్ఞా చక్రం ఉంటుంది, యాస్ట్రల్ బాడీ అంటారు. కిర్లియన్ ఫోటోగ్రఫీ చూసుకుంటే మనిషికి ఆరా ఒకటి ఉంటుందని చెప్పి ప్రూవ్ చేశారు కదా సైంటిఫిక్గా. మన వాళ్ళు ఎవరైనా ఫారినర్స్ ప్రూవ్ చేస్తేనే నమ్ముతారు కదా. మనిషికి ఉన్న యాస్ట్రల్ బాడీ ఆరాస్కి సంబంధించినది ఈ థర్డ్ I concept అనడం అనమాట. మనిషి యొక్క ఎనర్జీ బాడీ నుంచి ఎవరైనా మిమ్మల్ని హిప్నటైజ్ చేయాలనుకోండి, రెండు కనుబొమ్మల మధ్య కాన్సన్ట్రేటెడ్గా చూసి హిప్నటైజ్ చేస్తారు. ఎప్పుడైనా హిప్నటైజ్ క్లాసెస్ చూసారా గూగుల్లో? రెండు కనుబొమ్మల మధ్య చేస్తారనమాట.
నిజమేనా అదంతా?
నిజమే. మనకి థర్డ్ I ఉంటుంది కాబట్టి థర్డ్ I నుంచి ఎనర్జీ లాగటం, థర్డ్ I నుంచి ఎనర్జీ వదలటం అనేది జరుగుతుంది. ఇప్పుడు చాలామంది వీడియోస్లో మీరు చూసి ఉంటారు, నేను బొట్టు పెట్టినప్పుడు హీల్ అయ్యింది అని. అదేంటంటే మనిషి యొక్క శరీరంలో, శిష్యుని యొక్క శరీరంలో శక్తి కేంద్రాలు ఉంటాయి 16. మన చేతుల్లో గురువు యొక్క బొటన వేలులో 16 కేంద్రాలు ఉంటాయన్నమాట. శివ కేంద్రాలు అంటాం. ఇక్కడ శివుడు శక్తి అనేది ఆజ్ఞాచక్రం దగ్గర కలిసినప్పుడు శిష్యుని యొక్క కుండలిని శక్తి జాగృతమయ్యి అతనికి దివ్య దృష్టి వస్తుంది. బొట్టు పెట్టినప్పుడు అతను వైబ్రేట్ అయ్యి చెప్తాడు, అసలు నాలో ఉన్న శక్తి ఏంటనేది శిష్యుడికి కనిపిస్తుంది అన్నమాట. అప్పుడు అతని కళ్ళల్లో నీళ్ళు రావటం, గట్టి గట్టిగా అరవటం, ఆ శక్తిని వాళ్ళు తట్టుకోలేకపోవటం. మళ్ళీ ఆ సెన్సెస్ నుంచి మీకు ఇప్పుడు సద్గురు వీడియోస్ చూసినప్పుడు ఆయన బొట్టు పెట్టంగానే కైలాస పర్వతాల్లో అందరూ కళ్ళల్లో నుంచి ఏడవటము, అది హీలింగ్ ప్రాసెస్. మనం ఏంటి అనేది ఏంటంటే థర్డ్ I open అయినప్పుడే కనిపిస్తుంది మన లోపల ఉన్న శక్తి ఏంటి, అసలు నేనేంటి అన్న విషయం ఆజ్ఞాచక్రం ఓపెన్ అయినప్పుడు కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనకి సౌత్ ఇండియాలో ఎవరు బిలీవ్ చేయరు, నార్త్ ఇండియాలో అయితే సాధకులు చాలా ఎక్కువ అన్నమాట. ఈ దశమహావిద్యలో ఉపాసన చేసేవాళ్ళు వాళ్ళు టక్కని చెప్పేస్తారు, నువ్వు చండీని సిద్ధి చేసుకున్నావు, నువ్వు శ్మశాన కాళీని సిద్ధి చేసుకున్నావు, మా మంత్ర దేవత చెప్తుంది మాకు అని. వాళ్ళు ఏంటంటే గెటప్స్ చూసి, బొట్లు చూసి, పూసలు చూసి నమ్మరు అన్నమాట. జస్ట్ మనిషిని ఒకసారి అలా చూసి చెప్పేస్తారు, నువ్వు పలానా దేవతను సిద్ధి చేసుకున్నావు కదా అని. శక్తి మాత్రమే ఇంకొక శక్తిని గుర్తుపట్టగలదు అన్నమాట.
ఓకే.
శాక్తేయం అంటే ఏంటి? తను శక్తిగా మారిన శక్తికి ఉపాసించడం శాక్తేయం. అంటే నువ్వు అమ్మవారిని అర్చన చేయాలనుకో, నువ్వే అమ్మవారిగా మారాల్సి ఉంటుంది. అంటే అమ్మవారు ఇప్పుడు ఎవరినన్నా మనం ఇంప్రెస్ చేయాలనుకోండి, వాళ్ళకి నచ్చినట్టు మనం ఉంటామా? వాళ్ళకి నచ్చిన బట్టలు కట్టుకుంటాం. నేను ఇప్పుడు ఖాళీ ఉపాసనలో ఉంటాను కాబట్టి అమ్మవారికి నచ్చినట్టు చీర కట్టుకుంటాను, పసుపు రాసుకుంటాను, బొట్టు పెట్టుకుంటాను. అమ్మవారిని నేను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. నేను శక్తిగా మారి శక్తిని ఆరాధించాలి అనుకుంటూ ఉంటాను. కాబట్టి చాలామంది మీరు మగవాళ్ళు కూడా గమనించి ఉంటారు, తమిళనాడు, కర్ణాటక ప్రాంతాలలో చండీ ఉపాసకులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే కాళ్ళకు గజ్జలు వేసుకొని చీరలు కట్టుకొని అమ్మవారి గర్భగుడిలోకి వెళ్ళి పూజలు చేసి మళ్ళీ బయట వస్తారనమాట కొంతమంది పూజారులు.
ప్రత్యంగిర టెంపుల్ పీఠాధిపతి ఒక జెంట్, ఆయన చీర కట్టుకొని నగలు ధరించి ఉండడం మీరు గమనించుంటారు కదా, అప్పుడప్పుడు న్యూస్లలో వస్తూ ఉంటాయి. ఎందుకంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు పురుషుడు కూడా స్త్రీగా మారి వెళ్ళి అర్చన చేసుకొని వస్తారు.
అవునవును.
కొన్ని కొన్ని ఉపాసనల్లో అమ్మవారి దీక్షలో ఉండేటప్పుడు మొహం మీద మీసం కూడా మొలవకూడదు అనమాట. వెంటనే వాళ్ళు షేవ్ చేసుకుంటూ పసుపు రాసుకుంటూ దీక్ష చేసుకుంటూ ఉంటారు. ఇదేంటంటే ఆ దీక్ష పద్ధతి, ట్రెండ్ కాదు, గెటప్ ట్రెండ్ కాదు, అమ్మవారిని ఇంప్రెస్ చేసే పద్ధతి అది. ఒక శక్తి మనకు కావాలనుకున్నప్పుడు వాళ్ళ కోసం మనం రకరకాల ప్రయత్నాలు చేస్తాం. అది దాంట్లో ఇది ఒక పద్ధతి, it's not a getup.
ఓకే. Okay. ఇప్పుడు లేడీస్ ఒక ఏజ్కి వచ్చే వరకు, అంటే ఒక టీనేజ్ వచ్చే వరకు పుష్పవతి అవుతుంటారు. మరి అది ఎందుకు అవుతారు? అవ్వగానే గ్రాండ్ గా ఫంక్షన్స్ చేస్తున్నారు, ఎందుకని?
సృష్టి కార్యం అన్నమాట. ఒక జీవి భూమి మీదకి రావటానికి అర్హత సాధించాను అనడానికి అమ్మవారు ఇచ్చినటువంటి గొప్ప వరం అది. సృష్టి కార్యం కోసం ఇచ్చిన, ఆడవాళ్ళకి ఇచ్చినటువంటి గొప్ప వరము. వాళ్ళకి ఫంక్షన్స్ ఎందుకు చేస్తారు అంటే వాళ్ళు ఏ టైంలో ఏ సమయంలో ఏదైనా టైం కాని టైంలో అయ్యారనుకోండి పుష్పవతులు, ఏదైనా దోషాలు ఉంటాయి. ఆ దోషాలు క్లియర్ అవ్వటానికి ఫంక్షన్స్ చేస్తారు. అంటే నలుగురు ముత్తైదువులు వచ్చి అందరికీ భోజనాలు పెట్టడం ద్వారా ఆ దోషాలన్నీ వెళ్ళిపోతాయి. ముత్తైదువులు వచ్చి ఆశీర్వాదం ఇవ్వడం ద్వారా వాళ్ళ దోషాలు వెళ్ళిపోతాయి అని ఒక నమ్మకం ఉంది. ఇప్పుడు 10 మంది బ్లెస్సింగ్స్ మీ మీద ఉందనుకుందాం, మీరు కొంచెం మీ ఎనర్జీకి బూస్టింగ్ వస్తుంది కదా మీ సోల్కి. కాబట్టి అప్పుడు ముత్తైదువుల్ని పిలవటము, ఫంక్షన్ చేయటము, అన్నదానం చేయటం, అమ్మాయి తన జీవితంలో ముందుకెళ్ళడానికి, మంచి భర్త దొరకడానికి, మంచి భర్త దొరికి మంచి పిల్లలు పుట్టడానికి ఆ క్రతువు అనేది చేయడం జరుగుతుందన్నమాట. ఆల్ ఇండియా అందరూ చేస్తారు దీన్ని.
ఓకే. మొత్తానికైతే సృష్టి.
సృష్టి ధర్మం, సృష్టి కార్యం అది.
ఓకే.
చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని తెలియజేయడం.